సేపు గోరింటాకు పెట్టుకున్న తర్వాత గోరింటాకు అయితే పండలేదు. ఎందుకు పండలేదు అర్థం కాలేదు. అదైతే దిగులుంది నాకు. డెలివరీ అయితేనే దిగులైతే లేదు, ఎలాగో డెలివరీ అయిద్ది కదా అని చెప్పి అయితే ఉన్నాను నేను. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళడానికి లగేజ్ అంతా కూడా ఆల్రెడీ సర్దే పెట్టేసుకున్నాను. ఇంకా లగేజ్ అంతా తీసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతున్నాం మేము. ఇంకా నాకు తినాలనిపించినాయి, తాగాలనిపించినాయి ఏమన్నా ఉన్నాయా అని అయితే అడుగుతున్నారు. ఇంకా డెలివరీ అయితే ఏం తినేవారు తాగనివ్వరు కదా. ఇంకా గ్రేప్ జ్యూస్ అవి తీసుకొచ్చారు. అవన్నీ తాగి తిని మంచిగా తిని వెళ్ళాను. ఆ రోజైతే సాటర్డే రోజైతే నేను హాస్పిటల్ అయితే అడ్మిట్ అవుతున్నాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళినాక వాళ్ళు యాంటీబయాటిక్స్ ఏంటియో ఒక ఇంజెక్షన్ అయితే చేశారు ప్యాచ్ టెస్ట్కి అని చెప్పి. ఇంకా అప్పుడే నాకైతే నేను తాగిన గ్రేప్ జ్యూస్ అంతా కూడా వామిటింగ్ అయిపోయింది. ఇంకా నాకైతే రూమ్ ఇచ్చేశారు. రూమ్లో అయితే జాయిన్ అయిపోమని రూమ్ ఇచ్చారు. ఇంకా తర్వాత వాళ్ళైతే టెస్ట్ చేసి బేబీ వచ్చేసేలాగా ఉంది, వెంటనే అయితే ఆపరేషన్ చేయాలని హడావిడి చేశారు నన్ను. మామూలు హడావిడి కాదు, బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉంది, బ్లడ్ లేదు, నీదేమో ఓ నెగిటివ్ బ్లడ్, ఇప్పుడు అర్జెంట్గా బ్లడ్ కావాలని అటు ఇటు పరుగులు తీపిచ్చారు.